శుక్రవారం మన జీవితాలలో ఉండును కాక. దేవుడు సజీవుడైన వాడు కనుక తన బిడ్డలైన వారిని ఏమాత్రమును కూడా విడవకుండా శ్రేష్టమైన కృపతోనూ ఆశీర్వాదముతోనూ ఆయురారోగ్యాలతో దేవుడు మనల్ని నింపుచున్నాడు. దేవుని స్తోత్రం. ఈరోజు దేవుని సన్నిధిలో మనం దైవవాక్యాన్ని చక్కగా చూద్దాం. ఎందుకనంటే వాక్యము పవిత్రమైనది. వాక్యము చెప్పిన దానిని మనం చెయ్యాలి. వాక్యములో ఉన్న అక్షరము కానీ, సున్నా కానీ, పొల్లైన కానీ కొట్టివేయటానికి మాత్రమును వీలు లేదు. భూమి మీద సమస్తమును నెరవేరవలసి ఉన్నదని వాక్యం చెప్తుంది. కనుక ఈ సజీవుడైన క్రీస్తు మన కొరకు ఎలా వచ్చాడు? క్రిస్మస్ పండుగ వేడుకను మానవ జీవితంలో మనం ఎందుకు దానిని మనం సంపూర్ణంగా విశ్వసిస్తున్నాము అనేది దైవవాక్యంలోకి వెళదాం. ఎందుకనంటే అధికారము కలిగినది దేవుని నామము, అనర్థమైనది మానవుని యొక్క ఆలోచన. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం.
యెహోవా ఇంకను ఆహాజునకు ఇలాగు సెలవిచ్చెను.
యెహోవా ఈలాగున సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన ఒక సూచన కలుగును.
నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము. అడుగుము.
దేవుని స్తోత్రం. యెహోవా వలన ఒక సూచన మాకు కలుగును. దానిని చూచుట కొరకు దేవుడు తన బిడ్డలమైన మాకు అధికారమిచ్చును గాక. ఆమేన్. కనుక సూచన అనేది ఏంటి అంటే, సూచక క్రియ అనేది మనిషి జీవితంలో మన కళ్ళ ముందు జరిగేదాన్ని ఏమంటారంటే క్రియారూపం, సూచక క్రియ. ఈ యేసు ప్రభువారు సజీవుడైన దేవుని గొర్రెపిల్లగా, సమాధానకర్తైన ప్రభువుగా మన మధ్యలోనికి ఎలా వచ్చుచున్నాడో ఇప్పుడు చూస్తున్నాం. యెషయా గ్రంథము 14వ అధ్యాయం వచనం.
భూలోకమంతయు నిమ్మళించి
భూలోకమంతయు నెమ్మదించి విశ్రమించుచున్నది.
విశ్రమించుచున్నది.
దేవుని స్తోత్రం.
కనుక పరిశుద్ధ వాక్యం చెప్తుంది, మొదటగా యెషయా గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో చెప్తుంది. ఇప్పుడు వాక్యంలో 14వ వచనంలో అంటుంది, భూలోకములో మానవులంతా కూడా విశ్రమించుచున్నారట. దేవుని స్తోత్రం. విశ్రమం అంటే మనిషికి నెమ్మది, సంతోషం, సమాధానం. కనుక ఇలాంటివన్నీ మన జీవితంలో కలుగుట కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారు చక్కటి కృపను తన బిడ్డలమైన మనకిచ్చుచున్నాడు. అలా మనం పొందాలంటే ఒక రక్షకుడు ఈ లోకానికి రావాలి. ఒక సజీవుడైన క్రీస్తు ఈ లోకములోకి రావాలి. ఒక మనిషి కుమారుడు మన కొరకు రావాలి. ఎలా వస్తున్నాడో చూద్దాం. యెషయా గ్రంథము 11వ అధ్యాయం 1వ వచనం.
యెషయా మొద్దు నుండి
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేర్ల నుండి అంకురములు ఎదిగి ఫలించును.
చిగురు పుట్టును, దాని వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలించును.
దేవుని స్తోత్రం. యెషయా మొద్దు వాడిపోయిన మొద్దు, బయట పడవేయబడిన మొద్దు, పనికిరాని మొద్దు, నిషేధించబడి దాన్ని బయటపడేస్తే అది ఏమైందంటే చక్కగా చిగురు పెడుతుంది. దేవుని స్తోత్రం. మన జీవితాలు కూడా సంపూర్ణమైన చిగురుగా, మన జీవితాలు కూడా సంపూర్ణమైన ఆశీర్వాదాలుగా, మన కుటుంబాలు కూడా దైవ చిత్త ప్రకారము కొనసాగునట్లు మనం అందరం కూడా చిగురు పెట్టుదుము గాక. ఆమేన్. యెషయా మొద్దు నుండి చిగురు పుడుతుంది. మనిషి జీవితంలో నెమ్మది కావాలంటే సజీవుడైన క్రీస్తు ఈ లోకమునకు రావాలి. ఆయన సర్వోన్నతమైన దేవుని కుమారుడు. దేవుని కుమారుడైన క్రీస్తు తన బిడ్డలమైన మన కొరకు దిగి వచ్చుచున్నాడు కనుక యెషయా మొద్దు నుంచి ఏం పుట్టిందంటే చిగురు పుట్టింది. ఆ చిగురు ఎలా ఉందో చూద్దాం. యెషయా గ్రంథము 14వ అధ్యాయం 7వ వచనం.
భూలోకమంతయు.
యెషయా గ్రంథం 14 7:14 చూడరా.
కాబట్టి
కాబట్టి ప్రభువు తానే మీకు ఒక సూచన చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను.
ప్రభువు తానే ఒక ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని అతనికి
అందరూ స్తోత్రం, హల్లెలూయా. చూసారా? భూలోకంలో మనిషికి విశ్రాంతి కావాలంటే చేయూతిచ్చే ఒక మానవుడు మనకు ఎంతో అవసరం. మన పాపాన్ని క్షమించుట కొరకు, మనలో ఉన్న బానిసత్వాన్ని తీసేయట కొరకు, మనం ఆరోగ్యవంతులుగా, ఆయుష్వంతులుగా, ఘనమైన దేవుని కృపను పొందే బిడ్డలుగా ఉండుట కొరకు ఒక ఆయన మనకు కావాలి. ఆయన ఇమ్మానుయేలు. ఆయన ఎవరో తెలుసా? ఇమ్మానుయేలు. దేవుని వాక్యం చెప్తుంది, ఆ ఇమ్మానుయేలు ఏ రూపంలో ఎవరి ద్వారా వస్తున్నాడు అని అంటే, ఆలకించండి. ఎవరు ఆలకించాలి? భూలోకములో ఉన్న సమస్తమైన జనులారా, లోకములో ఉన్న ప్రతి మనిషి ఒక్కసారి చెవి ఆలకించు. ఆలకించినట్లయితే నీకు ఘనమైన కార్యక్రమం అనేది తెలుస్తుంది. ఎలాగా? కాబట్టి ప్రభువే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుడు కనును. దేవుని స్తోత్రం. కుమారుని కంటుంది. కన్యక గర్భవతి కుమారుని కంటుంది. ఈ క్రిస్మస్ నెల డిసెంబర్ ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందంటే, క్రైస్తవ జీవితాలలో దేవుని బిడ్డల యొక్క హృదయాలలో ఒక ఆనందం, ఒక పరమానందానికి మనం గురవుతూ ఉంటాం. ఎప్పటిలేని ఆనందాన్ని మనిషి పొందుకుంటూ ఉంటాడు. మనిషికి ఎప్పుడు సుఖము, కష్టము, బాధ, ఇరుకులు, ఇబ్బందులు, రెండోది అనారోగ్యాలు, ఆరోగ్యాలు, ఇంటి సమస్యలు, కుటుంబ సమస్యలు, బిడ్డల సమస్యలు, అన్నింటిలో ఎప్పుడు మనం సతమతం అయిపోతూ ఉంటాం. కానీ బాలయేసుగా నజరేయుడైన యేసుక్రీస్తు వారు పుట్టారు అనగానే మనిషికి ఏమి కలుగుతుందో తెలుసా? సంతోషం కలుగుతుంది. దేవుని స్తోత్రం. ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని ఏం పెడుతున్నాడంటే పేరు పెట్టుచున్నాడు. ఆలకించండి. ఆలకిస్తే మీ జీవితాల్లో ఏం కలుగుతుందంటే నెమ్మది కలుగుతుంది. ఈ ఇమ్మానుయేలు ఎవరు? ఎవరు ఇమ్మానుయేలు? నీతి చిగురు. యెషయా మొద్దు నుండి చిగురు, యెషయా మొద్దు చిగురు. సజీవుడైన క్రీస్తు బలవంతుడై ఉండి తన బిడ్డలైన వారిని సజీవముగా దేవుడు నడిపించుచున్నాడు. కాబట్టి ఆలకించండి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టుచుంది. ప్రభు చాలా గొప్పవాడు. ఆనాడు మరియ గారు కూడా యేసుక్రీస్తు వారి యొక్క జననం కొరకు కూడా ఎదురు చూసిందంట. చూసినప్పుడు ఆమె జీవితంలో దేవుని యొక్క దేవదూత వచ్చి చక్కగా చెప్తుంది, దయా, నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగ ప్రాప్తించెను. హల్లెలూయా. చూసారా? స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలం ఏమైందంటండి? ఆశీర్వదించబడింది. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగనా ప్రాప్తించెను. యూదాయా బెత్లెహేమా, యూదా ప్రధానులలో నువ్వు ఏమాత్రమును కూడా అల్పమైన దానవు కావు. ప్రజలను ఏలువాడు నీలో నుంచి వచ్చుచున్నాడు. ఆయన ఎవరో తెలుసా? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయ్యున్నాడు. ప్రభువు నీ కొరకు వచ్చుచున్నాడు. సిద్ధపాటు కలిగి ఉండు సంగమా, సిద్ధపాటు కలిగి ఉండు దేవుని బిడ్డ, దేవుని సేవకుడా, దేవుని యొక్క విశ్వాసంలో అణువణువు నడుచుచున్న వారులారా, సిద్ధపాటు కలిగి మీరు ఉండండి. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఏమవుతుందంటే ఆశీర్వదించబడుతుంది. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగనా ప్రాప్తించు. ఎలా దేవుని దర్శనం పొందాలి? కడవరి కాలంలో దేవునితో మనం చక్కగా మాట్లాడుకోవటానికి సిద్ధమై ఉండాలి. దేవుని కృపను పొందుకోవటానికి మనం సంసిద్ధమై ఉండాలి. దేవుని ఆశీర్వాదం పొందుట కొరకు మనం ఎక్కువగా ఎదురు చూస్తూ ప్రార్థించాలి. ఎప్పుడు నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించు, ఇదే మన జీవితం అయితే ఎట్లా? దేవుని కొరకు కూడా మనం ఏమేవాలంటే కాస్త సమయాన్ని సిద్ధపరచాలి, కేటాయించాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటం మన వంతు, కార్యం చేయటము దేవుని వంతు. నువ్వు ప్రార్థించి చూడు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం. ప్రార్థించు చూడు, ప్రార్థిస్తే దేవుడు పర్వతాలను ఏం చేస్తాడండి? బద్దలు కొడుతాడు. ఈ వాక్యం చెప్తుంది దేవుని బిడ్డలారా, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుచున్న వాక్యం మనకు చెప్తుంది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మాకు తోడై. అది క్రీస్తు జననం, క్రీస్తు యొక్క జనన వేదిక మన జీవితాల్లో ఒక శుభోదయం, ఆశీర్వాదకరమైనది. దాన్ని మనం సంతోషంగా ఆచరించుకోవటంలో తప్పు మాత్రమును లేదు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము ఆ వాక్యమే. ఎవరు? నజరేయుడైన యేసుక్రీస్తు. నీ చేతిలో ఎవరున్నారు ఇప్పుడు? క్రీస్తు.
వాక్యమైన యేసు ప్రభువారు నీ చేతిలో ఉన్నాడు. సమాధానకర్తైన ఖడ్గం నీ చేతిలో ఉంది. ఈ ఖడ్గానికి నువ్వు లోబడాలి. ఏదో ప్రార్థన చేస్తున్నావు, నామకార్థమైన ప్రార్థన, ఏదో ప్రార్థన చేస్తున్నావు అంటే కుదరదు. సంపూర్ణమైన భయభక్తులు కలిగిన ప్రార్థన చేయాలి. వేషధారణ ప్రార్థన మన జీవితంలో తీసేసుకోవాలి, తీసేసుకోవాలి. సంపూర్ణమైన ప్రార్థన నువ్వు దేవుని సన్నిధిలో చేసి చూడు, నీకు జవాబు దొరకకపోతే అడుగు. దేవుని స్తోత్రం, ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రభు అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. నేను అనేక మంది కొరకు ప్రభువుని అడుగుతూ ఉంటాను. నిద్ర మేల్కొనైనా సరే ప్రభు దగ్గర నుంచి సమాధానం తీసుకుని అనేక మందికి చెప్తూ ఉంటాను. ఎవరి సమాధానం వాళ్ళకే, వాళ్ళ దగ్గరికి వాళ్ళకి చెప్పను. ఎందుకని దేవుడి వల్ల ఆ జ్ఞానాన్ని దేవుడు ఇవ్వాలి. దేవుడి వలన మనకి జ్ఞానం కలగాలి, దేవుడి వలన మనకి శక్తి కలగాలి. ఆ శక్తి కలిగినప్పుడు మన జీవితంలో మనం ఏమాత్రము కూడా కుడి ఎడమలకి తొట్టుకోకుండా జీవం కలిగిన మార్గంలో మనం ముందుకు వెళ్ళిపోతాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, బెత్లెహేము, యూదా బెత్లెహేమా, యూదా ప్రధానులో నువ్వేమాత్రమని కూడా అల్పమైన దానవు కాదు. మనం పరిపాలించుట కొరకు ఒక ఆయన అవసరం. ఆయన ఎవరో తెలుసా? ప్రభువైన క్రీస్తు. ఆ క్రీస్తు మన జీవితాల్లో ఉదయిస్తే, మన కుటుంబాల్లో ఉదయిస్తే, మన సంఘాల్లో ఆయన జన్మిస్తే, మన దైవజనుల్లో ఆయన ఉదయించినట్లయితే మన జీవితాలే సంపూర్ణంగా మారిపోతాయి. దేవుని స్తోత్రం. నిజమైన క్రిస్మస్ ఎప్పుడో తెలుసా? మన జీవితంలో మనం సంపూర్ణమైన విశ్వాసము కలిగి సజీవుడైన క్రీస్తుని మన హృదయంలోనికి ఆహ్వానించుకున్నప్పుడే నిజమైన క్రిస్మస్ మన జీవితాల్లో వచ్చింది. నిజమైన ఆనందం నీకు ఎప్పుడు కావాలి? ఎప్పుడూ కావాలి. ఎప్పుడూ కావాలంటే క్రీస్తు నీలో దినదినము కూడా ఏమవ్వాలంటే జన్మిస్తూ ఉండాలి. క్రీస్తు నీ హృదయంలో, నీ కుటుంబంలో ఎప్పుడు కూడా జన్మిస్తూనే ఉండాలి. నువ్వు నూతన పడుతూ ఉండాలి. నూతనమైన వ్యక్తిగా దైవ సన్నిధిలో నువ్వు మారుతూ పరిపూర్ణంగా ఉండాలి. ప్రభా, నేను యథార్థంగా జీవిస్తున్నాను, ఇది నాకు చాలు, ఇది నాకు చాలు, ఇంకా నాకేం కావాలండి? యథార్థత కావాలి. ఈనాడు మనిషి ఏం కోరుకుంటున్నాడు? ఈ ధనం నాకు చాలు, ఇంకా ఎక్కువ ధనం నాకు కావాలి అంటున్నాడు. ఈ యథార్థత నాకు చాలదు, ఇంకా నన్ను పరిపూర్ణతలోంచి పరిపూర్ణతలోకి నడిపించు ప్రభు అని అడిగేవాళ్ళు ఎవరైనా కనపడుతున్నారా ఈనాడు? కనిపించట్లే. మనిషి దేనికి దాసోహం అయ్యాడో తెలుసా? ఏమని చెప్పగలరా?
ధనమునకు మానవుడు దాసోహమయ్యాడు. అందుకే ఇవన్నీ మన హృదయంలో నుంచి ద్వేషము, అసూయ, కుళ్ళి, కుతంత్రములు ఇవన్నీ మనలోంచి వెళ్ళిపోవాలంటే ప్రభు అయిన యేసు మన హృదయంలో జన్మించును గాక. అలా ఆయన జన్మించినప్పుడు మనం పరిపూర్ణత పొందుకొని ఆత్మతోనూ సత్యముతోనూ సమాధానముతోనూ దేవుని కృపతో నీవు, నేను, మనం, మనందరం ఇప్పుడు వాక్యం వింటున్న అందరూ, వాక్యంలో నడుస్తున్న ప్రతి ఒక్కరు కూడా వర్ధిల్లుతూ ఉంటారు. అట్లా మనం వర్ధిల్లుచు ప్రభు మార్గములో మనం దీవెన పొందుతాం. దయచేసి కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేస్తారు. జీవము కలిగిన దేవ, అతి పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహోపకారి, కృపతో దయతో కనికరముతో నింపి నీ సిలువ చేత మరుగుపరిచి క్రీస్తు జననం మా జీవితంలో కలిగినట్లయితే మా పాపములన్నింటికి విమోచన దొరుకుతుందని చెప్పిన దేవుడు ప్రభా, నీ కృపను మాకు దయచేసి ఆత్మానుసారంగా మమ్మల్ని నడిపించి ఈ వాక్యమైన ప్రతి బిడ్డను మీ దీవెనతో మీ కృపతో బలపరిచి నడిపించి కృప చూపి దీవించి ఆదరించి నీ పరిశుద్ధాత్మ సన్నిధి, నీ పరిశుద్ధాత్మ కృప, నీ పరిశుద్ధాత్మ దీవెన ప్రభువా నీ బిడ్డలమైన మాకు దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారు అందరినీ ప్రభా నీ కృపలో భద్రపరిచి నాయన వారి కుటుంబాన్ని, వారి జీవితములను మీరు ఆశీర్వాదంతో నింపి నడిపించి కృప చూపి దీవించి ఆదరించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. ప్రభు యొక్క ఆత్మతో.